హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కుక్కలు మొక్కజొన్న తినడం చూసారా? ఇదిగో చూడండి, మా ఇంట్లో ఉన్న ఈ కుక్క పేరు బూమర్ అన్నమాట. ఇది చాలా విచిత్రంగా, అంటే ఆ రోజు మేము అందరం కూడా ఈ మొక్కజొన్న ఉడకబెట్టుకొని తింటున్నాము, మాతో పాటు అది కూడా చూస్తుంది కదా అని చెప్పేసి పెడితే చాలా చక్కగా గింజ గింజ ఒలుచుకొని చాలా అంటే లైన్గా అది కూడా నా కిందన పడినా కూడా అది వదలకుండా చాలా చక్కగా నీట్గా లైన్గా ఒలుచుకొని తింటుందండి. మాకు చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా తింటుందో. అంటే కుక్కలో కూడా మొక్కజొన్నలు తింటాయని మాకు తెలిసింది. చూడండి ఫ్రెండ్స్.